ఈ సమావేశానికి విచ్చేసిన పాత్రికేయ కుటుంబానికి, ఈ సమావేశాన్ని వీక్షిస్తున్న తెలుగు ప్రజలందరికీ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ, దేశ విదేశాల్లో ఈ సమావేశం కోసం జనసేన తెలుగుదేశం ఈ కలయిక కోసం గత 3 ఏళ్లుగా ఎదురు చూస్తున్న మద్దతుదారులందరికీ, రాష్ట్ర సంక్షేమం కోరుకుంటూ ఈ కలయిక ముందుకెళ్లాలని కోరుకుంటున్న ప్రజలందరికీ, చారిత్రాత్మకమైన రాజమహేంద్రవరం నగరం నుంచి ప్రత్యేకించి అందరికీ జనసేన తరపు నుంచి, తెలుగుదేశం తరపు నుంచి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. దాదాపు 4 వారాల క్రితం రాజమహేంద్రవరంలో, రాజమండ్రిలో మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేయడం, అలాగే నన్ను ఆంధ్రాలోకి అడుగు పెట్టనివ్వకుండా నన్ను బోర్డర్లో ఆపేసిన విధానం అందరికీ తెలిసిందే. ఈ అరాచకపు ప్రభుత్వం, వీరి పాలనా విధానాలు, వీరి పాలసీ టెర్రరిజం, ప్రజలందరినీ భయభ్రాంతులకు గురి చేయడం, బెదిరింపులు, ఇవన్నీ చాలా ఇబ్బంది కలిగించిన నేపథ్యంలో ప్రతి పొలిటికల్ పార్టీ, సిపిఐ, సిపిఎం దగ్గర నుంచి బీజేపీ నాయకుల దగ్గర నుంచి వైసీపీ నాయకులు దాడి చేయని పార్టీ అంటూ లేదు. విజయనగరంలో కూడా వచ్చిన కొద్ది నెలల్లోనే దారుణంగా కత్తులతో పొడిచి ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తని పేగులు బయటికి తీయటం జరిగింది. సో ఏ పార్టీ ఇంక్లూడింగ్ సిపిఐ, సిపిఎం వాళ్ళని ఇబ్బంది పెట్టారు, జనసేన నాయకుల్ని ఇబ్బంది పెట్టారు, జనసేన కార్యకర్తలను ఇబ్బంది పెట్టారు. అదే కోవలో ప్రతిపక్ష నాయకులైన చంద్రబాబు గారి దగ్గర నుంచి అచ్చెన్నాయుడు గారితో మొదలుకొని చంద్రబాబు నాయుడు గారి వరకు ఈ అరాచకాలు ఆగలేదు. అక్రమంగా కేసులు పెట్టడం, వీటన్నిటి నేపథ్యంలో అస్థిరతకి గురైన ఆంధ్రప్రదేశ్కి సుస్థిరత ఇవ్వాల్సిన అవసరం ఉంది.
ఓట్లు చీలిపోకూడదు, వైసీపీ వ్యతిరేక ఓటు చీలనివ్వం. 2021 మార్చి ఇప్పటం సభలో చెప్పిన దగ్గర నుంచి ఈ రోజు వరకు దాన్ని అంచెలంచెలుగా మాట తాలూకు వ్యాప్తిని మీరు చూస్తూనే ఉన్నారు. జనసేన పార్టీ తరపు నుంచి ఒకటే ముఖ్యోద్దేశం, 2014 పార్టీ ఆవిర్భావం నుంచి ఈరోజు దాకా దేశంలో దేశ సమగ్రతతో పాటు తెలుగు ప్రజల ఐక్యతతో పాటు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి మాకు ప్రథమం. మాకు దీంట్లో 2014లో కూడా ఆ రోజున తెలుగుదేశం పార్టీ సంపూర్ణమైన మద్దతు ఇవ్వడానికి కూడా కారణం ఒక అనుభవమైన నాయకులు కావాలి దీనికి. ఆ తర్వాత జరిగిన పరిణామాలన్నీ తెలుసు. వైసీపీకి నేను మొదటి నుంచి చెప్తున్నా, వైసీపీ కానీ వైఎస్ జగన్ కానీ జనసేన పార్టీ వ్యతిరేకం కాదు. వారి విధానాలకి మేము వ్యతిరేకం, వారి అరాచకానికి మేము వ్యతిరేకం, వారి దారుణాలకి వారి దోపిడీలకి మేము వ్యతిరేకం. వారు ఈ విధానాలు మార్చుకుంటే మాకు వైసీపీని ఇలాంటి దృష్టితో చూడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరిని కేసుల పేరు మీదట మనకి జైలుకి పంపించటాలు, ఏదైనా మాట్లాడితే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టడాలు, ఒక కన్ఫ్యూజన్తో కూడిన మాట మార్చే విధానం, మద్యపానాన్ని నిషేధిస్తామని చెప్పిన వచ్చిన వ్యక్తులు మద్యాన్ని విచ్చలవిడిగా అమ్మటం, నాడీ వ్యవస్థని దెబ్బతినే మందుని, కల్తీ మందుని సరఫరా చేయటం, 30,000 కోట్ల రూపాయలు మద్యం మీద సంపాదించడం, ఇసుక దోపిడీలు, మినరల్ దోపిడీలు, ఖనిజ దోపిడీ, ప్రత్యర్థుల్ని భయభ్రాంతుల్ని గురి చేయటం, కేసులు పెట్టడం, ఉద్యోగులకి సిపిఎస్ రద్దు అని చెప్పి బయట వాటిని ఆ మాట నిలబెట్టుకోలేకపోవటం, ఒకటి కాదు రెండు కాదు ఇలా కోకొల్లలు చెప్పుకుంటే వస్తూనే ఉంటాయి లిస్ట్ లాగా. సో వీటన్నిటికీ ఒకటే విరుగుడు, వైసీపీ అనే ఒక తెగులు రాష్ట్రానికి పట్టుకుంది. ఈ తెగులు పోవాలంటే జనసేన టీడీపీ వ్యాక్సినే రైట్ దీనికి. దాంట్లో భాగంగానే ఏ మాట అయితే చెప్పామో ఎన్డీఏ భాగస్వామ్యంలో ఉండి కూడా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రజల సుస్థిరత కోసం, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు భద్రత కోసం ఒక హిస్టారికల్ అలయన్స్ని ఈ రోజున ఫస్ట్ కలయిక జరిగింది. అది చారిత్రాత్మకమైన రాజమహేంద్రవరం నగరంలో వీరేశలింగం గారు సోషల్ రిఫార్మ్ మూవ్మెంట్ స్టార్ట్ చేసిన, ప్రారంభించిన ఈ నగరంలో, ఆదికవి నన్నయ్య పుట్టిన ఈ నగరంలో ఇది ఒక హిస్టారికల్ మీటింగ్ చేశాం ఇక్కడ.
ఈ అలయన్స్ గురించి ముందు మాట్లాడబోయే ముందు నేను చెప్పిన మాటలు, రాజమహేంద్రవరం సెంట్రల్ జైల్లో అక్రమంగా అకారణంగా ఒక సీనియర్, ఒక 70 సంవత్సరాలు పైబడ్డ ఒక సీనియర్ నాయకుల్ని జైల్లో పెట్టి నానా హింసలకు గురి చేస్తా, బెయిల్ రానివ్వకుండా పరిస్థితుల్లో కూడా టెక్నికల్ ఇష్యూస్ అని చెప్పి బెయిల్ రానివ్వకుండా చేయటం, ఇవి చాలా బాధాకరంగా అనిపిస్తుంది. మొన్న మధ్యన గుంటూరు జిల్లాలో కూడా 14 ఏళ్ళ ఒక కుర్రోడిని చంపేసిన వ్యక్తికి కూడా బెయిల్ వచ్చింది. దారుణాలు చేసిన అందరికీ బెయిల్స్ వస్తున్నాయి, కానీ అక్రమంగా అకారణంగా పెట్టిన వ్యక్తికి టెక్నికల్ ఇష్యూస్ మీద రాష్ట్ర ప్రభుత్వం బెయిల్ రానివ్వకుండా చేయడానికి ప్రయత్నం, క్వాష్ చేయకుండా చేయడానికి ప్రయత్నం జరుగుతూ ఉన్నాయి. ఇవి చాలా ఆవేదన కలిగించాయి. ఎందుకంటే దీనికి ఒకటే ఒక మందు, ఒకటే ఒక విరుగుడు, ఈ వైసీపీ ప్రభుత్వం పోవాలి, జనసేన తెలుగుదేశం ప్రభుత్వం రావాలి. ఆ దిశగా మేము అడుగులు వేస్తూ ముందుకొచ్చాము ఈ రోజున. ప్రత్యేకించి ఇక్కడి నుంచి రాజమండ్రిలో ఎందుకు పెట్టుకున్నామని చెప్పడానికి, అన్యాయంగా జైల్లో ఉన్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మానసికంగా వారికి మద్దతుగా ఈ చారిత్రాత్మక నగరంలోనే మేము పెట్టాలని నిర్ణయించుకున్నాం. ఈ హోటల్ కూతవేట దూరంలో ఉన్న సెంట్రల్ జైల్లో వారికి ధైర్యం ఇచ్చేలాగా, తెలుగుదేశం క్యాడర్కి మనోబలం ఇచ్చేలాగా, రాష్ట్ర ప్రజలకు కూడా ఇంత అన్యాయం జరుగుతుంటే ఎవరు పట్టించుకోరంటే అనే పరిస్థితుల్లో నుంచి మేమందరం ఉన్నాం, మేము కలిసికట్టుగా ఉన్నాం. రాష్ట్ర భవిష్యత్తుని చాలా బలంగా ముందుకు తీసుకెళ్తాం, వైసీపీ దోపిడీని అరికడతాం. వీటన్నిటిని ఇవ్వటానికి, ఆ భద్రత ఇవ్వడానికి, ఆ భరోసా ఇవ్వడానికి ఈ రోజున మేము రాజమండ్రిలో ప్రత్యేకించి సమావేశం పెట్టడం జరిగింది. దీంట్లో చాలా కీలకమైన అంశాలన్నీ వచ్చినాయి. తెలుగుదేశం జనసేన ఎలా కలిసి ముందుకెళ్ళాలి, ఉమ్మడి కార్యాచరణ ఎలా ఉండాలి. ఒక 150 రోజులు కూడా లేదు కనీసం ఈ రోజున ఎన్నికలు ఉన్నది 120 రోజులు. సో ఇలాంటి ప్రణాళికలు ఎన్ని రోజుల్లో చేయాలి ప్రణాళిక, అలాగే ఉమ్మడి మేనిఫెస్టో ఎలా ఉండాలి, వారు ఆల్రెడీ చేసిన ఈ మేనిఫెస్టోకి జనసేన అనుకున్న మేనిఫెస్టో పాయింట్స్ ఎలా యాడ్ చేయాలి, దీని మీద కూడా చర్చకు వచ్చింది. ఇత్యాది అంశాల మీద దాదాపు సుదీర్ఘంగా ఇన్ని గంటల సేపు, దాదాపు 3 గంటల సేపు చర్చ జరిగింది. అన్ని అంశాలు, ముఖ్యంగా జనసేన టీడీపీ క్యాడర్ ఎలా కలిసి పనిచేయాలి, జనసేన నాయకులు టీడీపీ నాయకులు ఎలా కలిసి పనిచేయాలి, పెద్దలు స్పీకర్గా చేసిన అనుభవజ్ఞులు యనమల రామకృష్ణ గారు కూడా చాలా లోతుగా ఆయన అభిప్రాయాలు తెలియజేశారు. అలాగే ఇంకొక స్పీకర్ ఉమ్మడి రాష్ట్ర సభాపతి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు కూడా నిన్న చాలా లోతుగా చర్చలు జరిపారు, అందరు నాయకులు కూడా ఇరు పక్షాల నుంచి. ఈ కార్యక్రమం తాలూకు ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు భరోసా ఇవ్వడం, భవిష్యత్తు ఎన్నికల్లో ఎలా వెళ్ళాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఎలా సుస్థిరమైన ప్రభుత్వాన్ని స్థాపించాలి, సుస్థిరత పాలనని ఎలా అందించాలి, ఎలాగ దీన్ని భవిష్యత్తుకి ఆంధ్రప్రదేశ్ యువతకు కానీ, ఉద్యోగస్తులకు కానీ, మహిళలకు కానీ, రైతులకు కానీ ఎలాంటి పథకాలు ఉంటే బాగుంటుంది, మేము ఇట్లా ఆలోచిస్తామని చెప్పి నారా లోకేష్ గారు చాలా ప్రత్యేకించి దాన్ని చాలా వివరంగా చెప్పారు. దాంట్లో కొన్ని జనసేన ఆలోచన విధానం కూడా కొంత రిఫ్లెక్ట్ అయింది. గతంలో మేము చెప్పినవి కూడా కొన్ని పాయింట్స్ కనిపించినాయి. అలాగే మేము చెప్పే మేనిఫెస్టో పాయింట్స్ కూడా భవిష్యత్తులో కొన్ని యాడ్ చేసి దీన్ని ఉమ్మడి కార్యాచరణ, ఉమ్మడి ప్రణాళికగా ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఇవన్నీ ఇలాంటి తదితర అంశాలన్నీ చాలా బలంగా మనకి చర్చలోకి వచ్చినాయి. ఈ రోజున స్టార్ట్ చేసిన ఇది మళ్ళీ ఇలాంటిదే రాజమహేంద్రవరంలో ఎన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత మరీ అలాంటి సభ ఇక్కడే జరగాలి మళ్ళీ అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ నారా లోకేష్ గారిని ఏవేవి అంశాలు వచ్చాయో వారు చెప్తారు, వారు వివరిస్తారు, వారు వివరించమని నేను కోరుకుంటున్నాను.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారం. విజయదశమి రోజున ఈ కలయిక రాష్ట్రానికి మేలు చేసే కలయిక. 2014లో నవ్య ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేదు, అప్పుడే సమర్థవంతమైన నాయకుడు కావాలని కండిషన్ లేకుండా ఆనాడు పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ బీజేపీ పొత్తుకి మద్దతు పలుకుతాం జరిగింది. దాంట్లో భాగంగా ప్రభుత్వం ఏర్పడింది, అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఇప్పుడు మళ్ళీ రాష్ట్ర ప్రయోజనాల కోసమే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిసి ముందరికి ప్రయాణం చేయాలని నిర్ణయం తీసుకుంటాం జరిగింది. గత 4.5 సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రంలో సామాజిక అన్యాయం జరుగుతుంది. బీసీలు, ఎస్సీలు, మైనారిటీలు, ఎస్టీల పైన పెద్ద ఎత్తున ఎప్పుడు జరిగిన విధంగా దాడులు జరుగుతున్నాయి. బీసీలో తీసుకుంటే పవన్ గారు ఇప్పుడే చెప్పినట్లు అమర్నాథ్ గౌడ్ అన్న కుర్రోడు వాళ్ళ అక్కని వేధిస్తున్నారు. వేధించదని అన్నందుకు అతని టెక్స్ట్ బుక్ నుంచి పేపర్లు చింపి నోట్లో కుక్కేసి పెట్రోల్ పోసి తగలబెట్టి చంపేశాడు వైకాపా నాయకుడు కొడుకు. ఆ అబ్బాయి ఈరోజు బెయిల్ తీసుకుని బయట తిరిగితే ఊరేగింపు చేస్తున్నారు. అదేవిధంగా బీసీలకి రావాల్సిన అనేక సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేశారు. స్థానిక సంస్థ ఎన్నికల్లో వాళ్ళకి రావాల్సిన రిజర్వేషన్ 10% ఈ ప్రభుత్వం కట్ చేసింది. ఇంకా మా దళిత సోదరులకు వచ్చేగల డాక్టర్ సుధాకర్ గారి దగ్గర నుంచి తూర్పుగోదావరి జిల్లాకి చెందిన సుబ్రహ్మణ్యం వరకు ఈ ప్రభుత్వం వెంటాడి వెంటాడి చంపేస్తుంది. దళితులకి రావాల్సిన 27 సంక్షేమ కార్యక్రమాలు కూడా ఈ ప్రభుత్వం ఇప్పటికీ రద్దు చేసింది. ఇంకా మా మైనార్టీ సోదరులు కూడా వదిలిపెట్టలా. ఇస్లాంలో ఆత్మహత్య చేసుకుంటే మహాపాపం. అలాంటిది నంద్యాల అబ్దుల్ సలాం, ఆయన మొత్తం కుటుంబం ఈ ప్రభుత్వం వేధింపుల వల్ల ఆత్మహత్య చేసుకున్నాడు. పలమనేరులో మిస్బా 10వ తరగతి పాప, వైకాపా నాయకుడు కూతురు సెకండ్ ర్యాంక్ వస్తుంది, అమ్మాయి ఫస్ట్ ర్యాంక్ వస్తుందని వేధించి వేధించి మిస్బా ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తీసుకొచ్చింది ఈ ప్రభుత్వం. ఇంకా కరువు, జగన్, కౌలు పిల్లలు. మీరు చూస్తే 34 లక్షల ఎకరాల్లో ఈరోజు పంట నష్టం జరిగింది. ఈ ప్రభుత్వం చేతగాంతనం వల్ల సాగునీటి ప్రాజెక్టులన్నీ గాలికి వదిలేశారు, మిగుల జలాలన్నీ సముద్రానికి వదిలేశారు. ప్రాజెక్టులు ఎక్కడ మెయింటెనెన్స్ లేని పరిస్థితి, కనీసం కాలువలో నాచు తీసే పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేదు. దీనివల్ల రైతాంగం తీవ్రంగా నష్టపోతుంది. రైతుల ఆత్మహత్యలు ఆంధ్ర రాష్ట్రం భారతదేశంలోనే 3వ స్థానం, ఇంకా కౌలు రైతుల్లో 2వ స్థానంలో నిలబడుతుంది. ఇంకా కరెంటు బిల్లు, పెట్రోల్ ధరలు, డీజిల్ ధరలు, ఆర్టీసీ ఛార్జీలు, ఇంటి పన్ను, చెత్త పన్ను విపరీతంగా అన్నీ పెంచేసి పెద్ద ఎత్తున ప్రజలపైన భారం మోపింది ఈ ప్రభుత్వం. గత 4.5 సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రానికి ఒక్క పరిశ్రమ రాలా. ఎన్నికల ముందల్లా 2,30,000 ప్రభుత్వ పోస్టులు భర్తీ చేస్తానన్న జగన్ పోస్టులు భర్తీ చేయాల. ఉద్యోగాలు లేవు, ఉపాధి లేవు, వలసలుగా యువత పక్క రాష్ట్రానికి వెళ్ళే పరిస్థితి. ఇంకా ప్రజల సమస్యలపైన పోరాడిన వాళ్ళందరిపైన కేసులు పెడతాం, పెద్ద ఎత్తున వేధిస్తాం. ఈరోజు ఈ జేఏసీ మీటింగ్లో కూడా చర్చించాం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి ఈ ప్రభుత్వం వ్యతిరేకంగా ఎవ్వరు మాట్లాడినా వాళ్ళు వేధిస్తున్నారు. ఈ వేదికమైన అనేక మంది నాయకుల్ని కూడా వేధించారు. అచ్చెన్నాయుడు గారిని ఎట్లా హింస పెట్టారో ప్రజలందరూ కూడా చూశారు. ఏం తప్పు చేయని చంద్రబాబు నాయుడు గారిని ఈరోజు ఏకంగా బంధించి 44 రోజులు జ్యుడిషియల్ రిమాండ్కి పంపించారు.
ఆ కేసులో మ్యాక్సిమం జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న వ్యక్తులు మహా అంటే 36 రోజులు. ఏం తప్పు చేయని బాబు గారిని ఇన్ని రోజులు పెట్టారు. అంటే వ్యవస్థల్ని మేనేజ్ చేసి ప్రతిపక్ష గొంతు నొక్కేయాలని ప్రయత్నిస్తుంది ప్రభుత్వం. దాంట్లో భాగంగానే పవన్ గారు ఆనాడు మంగళగిరికి రావాలంటే హైదరాబాద్ నుంచి ఫ్లైట్ టేక్ ఆఫ్ కూడా చేయనీలేదు. పవన్ గారు వస్తే law and order problem create అవుతుందంట. ఇంకా రోడ్ మార్గంలో వస్తే దాదాపు 3 గంటల సేపు బార్డర్లో ఆపేశారు. దాని తర్వాత పోరాడి పోరాడితేనే అలౌ చేశారు. కానీ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఎక్కడ లేదు. సో ఈ ప్రభుత్వం వ్యతిరేకంగా ఎవ్వరు పోరాడినా వాళ్ళ గొంతు నొక్కేదానికి ప్రయత్నిస్తున్నారు. ప్రజల తరపున పోరాడేదానికే, ప్రజల సమస్యలు పరిష్కరించేదానికే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ముందుకు వచ్చింది. దాంట్లో భాగంగా ఈరోజు మొదటి జేఏసీ మీటింగ్ మేము ఏర్పాటు చేసుకున్నాం. దాంట్లో రాబోయే 100 రోజులు కార్యాచరణ గురించి చర్చించాం. దాంట్లో 29, 30, 31 ఈ 3 రోజులు ఉమ్మడి జిల్లాల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు, అంటే జిల్లా స్థాయి నాయకులు, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు కలిసి సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలని నిర్ణయించుకున్నాం. ఇంకా నవంబర్ 1వ తారీఖు నుంచి మేనిఫెస్టో రూపొందించుకుని డోర్ టు డోర్ కలిసి ప్రచారం ప్రారంభించాలని నిర్ణయం తీసుకున్నాం. మూడోది, తీవ్రమైన కరువు పరిస్థితుల వల్ల రైతాంగం తీవ్రంగా నష్టపోతుంది. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కార్యకర్తలు ఫీల్డ్కి వెళ్ళి వాస్తవాలు తెలుసుకుని పార్టీలకి నివేదిక ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. దాని తర్వాత నెక్స్ట్ జేఏసీ మీటింగ్లో దీనిపైన భవిష్యత్ కార్యాచరణ కూడా నిర్ణయిస్తామని తెలియజేస్తున్నాం. ఈ మీటింగ్లో 3 తీర్మానాలు చేశాం. మొదటి తీర్మానం, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుల వారు చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్ట్ నిరసిస్తూ ఒక తీర్మానం చేశాం. రెండోది, అరాచక పాలన నుంచి రాష్ట్ర ప్రజల్ని కాపాడడానికే ఈ పొత్తు ఏర్పాటు చేసుకున్నాం అనేది రెండోది. మూడోది, అన్ని వర్గాలకు అభివృద్ధి బాటలో నడిపిస్తుంది ఈ పొత్తు అనేది. ఈ 3 తీర్మానాలు చేశాం. ఈ 3 తీర్మానాలు ఈరోజు సాయంత్రం మీడియా మిత్రులు కూడా సర్క్యులేట్ చేస్తాం జరుగుతుంది. ఇది పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లు ఒక హిస్టారిక్ కలయిక. నాకు ఎలాంటి సందేహం లేదు. 2024లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిసి ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడు లేని మెజారిటీతో ప్రభుత్వం మేము ఏర్పాటు చేస్తున్నాం.
మళ్ళీ మంచి రోజులు ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటామని ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలుపుకుంటూ, మీడియా మిత్రులకి ఏమైనా ప్రశ్నలు ఉంటే కొన్ని ప్రశ్నలు తీసుకుంటాం
సార్, ఉమ్మడి సీఎం అభ్యర్థి ఎవరు? సీట్ల కేటాయింపు గురించి అన్న చర్చకు వచ్చినాయి ఈ సమావేశం.
అండి.
ఉమ్మడి సీఎం అభ్యర్థి ఎవరు? సీట్ల కేటాయింపు గురించి ఈ సమావేశంలో ఏమన్నా చర్చ,
దానిపైన ఆల్రెడీ పవన్ గారు చాలా స్పష్టంగా నిన్న చెప్పారు. సో దానికి స్పందించాల్సిన అవసరం ఆల్రెడీ దానికి సమాధానం ఆయన చెప్పారు.
మీటింగ్లు ఏమన్నా వచ్చినాయి?
ప్రజల సమస్య చెప్పండి, ప్రజల సమస్యల గురించి చర్చించాం ఈ మీటింగ్లో. ప్రజలకి ఏం మేలు చేయాలో చర్చించాం ఈ మీటింగ్లో. ఇది రాష్ట్ర అభివృద్ధి గురించి చర్చించాం ఈ మీటింగ్లో. మంత్రుల పదవుల కోసమో ఇతర పదవుల కోసం ఈ మీటింగ్ పెట్టుకోలేదు మేము. ప్రజల కోసం, ప్రజలకి ఏం చేయాలో దానికోసం ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం.
సార్, కళ్యాణ్ గారు మీరు కలిసి ఉమ్మడిగా ప్రచారానికి వెళ్ళే అవకాశం ఏమైనా ఉందా సార్? కళ్యాణ్ గారు మీరు కలిసి, పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు విడివిడిగా కాకుండా ఉమ్మడిగా వెళ్ళే అవకాశం ఏమైనా ఉందా?
ఇది 2-3 విడతలుగా ఉంటుంది. మొదటి విడతలో జనసేన, తెలుగుదేశం జన సైనికులు, తెలుగుదేశం కార్యకర్తలు కలిసి ఉమ్మడిగా ప్రణాళికను తీసుకెళ్ళటం, ఉమ్మడి కార్యక్రమాలు చేయటం, వాటితో పాటు మా సీనియర్ నాయకులు వారితో తోడవడం, అలాగా వచ్చే మన జాయింట్ యాక్షన్గా మన ఈ మీటింగ్లో అప్పుడు ఎట్లా ఉమ్మడిగా ఎట్లాగ వెళ్ళాలి దీని మీద అనేది దాని మీద కూడా అప్పుడు ఆ రోజుకు సెకండ్ మీటింగ్లో ప్రస్తావనకు వస్తున్నది. ఆ రోజు I think we table it for that particular day, ఆ డిస్కషన్ ఆ రోజు టేబుల్ చేసాం. అలాగే మీరు అడిగిన ప్రశ్నకి ముఖ్యమంత్రి అనేది అంటే ప్రప్రథమంగా రాష్ట్ర భవిష్యత్తు మీదే నిర్ణయం జరిగింది. కానీ ముందు కావాల్సింది ప్రజలకి భద్రత, సంక్షేమం, అభివృద్ధి. పదవులు అనేది దాని తర్వాతే గురించి మాట్లాడుతాం తప్ప ముందుకు ఆంధ్రప్రదేశ్ సుస్థిరత, భద్రత మీదే చర్చలు జరిగినాయి.
ఇరు పార్టీల లీడర్లు సార్, ఇరు పార్టీల లీడర్లు కలిశారు కానీ పొత్తుల ప్రకారం కేడర్లో ఇంకా అసంతృప్తి ఉంది. ఇరు పార్టీలు కలవడం అంత సాధ్యం కాదు అన్న అపోహలు అవుతుంది. ఏ విధంగా కార్యాచరణ ఉంది? లీడర్లు అయితే కలిశారు, కేడర్ కలవలేదు.
అది మీ వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే చాలామంది ఇక్కడ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ కూడా ఉన్నారు. మా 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 నియోజకవర్గాలు ఎక్కడ ఆ ఇబ్బంది అయితే ఎదుర్కోలేదు. అయినా కూడా ఎక్కడన్నా ఆ సమస్య ఉంటే దాన్ని పరిష్కరించేదానికే ఈరోజు జిల్లా స్థాయిలో మేము మీటింగ్ ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నాం. దాని తర్వాత మేము ఒక డెసిషన్ తీసుకుని అందరి కలియక మేము చూసుకుంటాం. Thank you.
స్థాయి కేడర్లో సమస్యలు ఏమైనా వస్తే పార్టీ సాల్వ్ చేయడానికి ఏమైనా కమిటీ వేశారా? ఇప్పుడు కింద స్థాయి కేడర్ ఉంది,
మీకు సందేహాలు ఎక్కువైపోయినాయి మీకు. అంటే కలిసి పని చేయకూడదు అనుకున్నారా ఏంటి? కొట్టేసుకోవాలి కదా మేము, అలా కొట్టుకోము బాబు, కొట్టుకోము, గొడవలు రావు, గొడవలు రావు, మేము కొట్టుకోము. వైసీపీ వాళ్ళు కొట్టుకోవాలి, మేము కొట్టుకోము. ఖచ్చితంగా కొనసాగుతుంది. అంటే ఇది మేము కంటిన్యూస్గా వెళ్ళిపోవడానికి పెట్టుకున్నాం. కానీ ముందుగా మాకు ఇప్పుడు ఉమ్మడి కార్యాచరణ మీద ప్రణాళిక అన్ని సిద్ధం చేసుకున్న తర్వాత అది వారు చేయాల్సిన యాత్రలు వారికి ఉన్నాయి, అలాగే నేను చేయాల్సిన నా తరపున ఉన్నాయి, అలాగే ఉమ్మడి కార్యాచరణ కూడా ఉంటుంది, అన్నీ కలిపే ఉంటాయి. అది ఇంకొక వారం 10 రోజులు సంపూర్ణమైన స్పష్టత ఇస్తాం.
బీజేపీ నేతలు మాతోనే ఉన్నారు పవన్ కళ్యాణ్ అని చెప్పి అంటున్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళకి
వెరీ సింపుల్, దీనికి పెద్ద మీరు లోతుగా అధ్యయనం దీని గురించి లాగాల్సిన అవసరం లేదు. బీజేపీ, నరేంద్ర మోదీ గారు, అమిత్ షా గారు, నేను as a Janasena as an NDA partner. Andhra Pradesh పరిస్థితి చాలా చిత్రమైన పరిస్థితి. దాన్ని నా priority, Janasena priority, people of Andhra Pradesh, Andhra Pradesh ప్రజలే ప్రయారిటీ. ఇది భారతీయ జనతా పార్టీ నాయకులు, అగ్రనాయకులు కూడా అర్థం చేసుకున్నారు. అందరూ సానుకూలంగానే ఉన్నారు.
సార్, ఉమ్మడి మేనిఫెస్టో ఎన్ని రోజులు వచ్చే అవకాశం ఉంది సార్?
ఏమండి?
ఉమ్మడి మేనిఫెస్టో ఎన్ని రోజులు వచ్చే అవకాశం ఉంది సార్? రెండు పార్టీలు కలిపి ఉమ్మడి మేనిఫెస్టో అంటే సూపర్ 6 కాదు.
నవంబర్ 1వ తారీఖు నాడు మేము ప్రకటిస్తాం.
రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఓటర్ల జాబితా గల్లంతు జరుగుతుంది సార్. ఓటర్ల జాబితా గల్లంతు పెద్ద ఎత్తున జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఉమ్మడి కార్యాచరణ ఏ విధంగా ఉంది?
ఓటర్ లిస్ట్ గురించి కూడా చర్చకు వచ్చింది. అక్టోబర్ 27వ తారీఖు నుంచి డ్రాఫ్ట్ ఓటర్ లిస్ట్ విడుదల అవుతుంది. అదంతా కలిసికట్టుగా ఆ ఓటర్ లిస్ట్ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి కరెక్ట్గా ఉందా లేదా అది కూడా చెక్ చేసుకునే బాధ్యత మేము తీసుకుంటున్నాం.
సార్, వైసీపీ ఫైనాన్షియల్ పథకాలు అమలు చేస్తుంది రాష్ట్రంలో.
ఓకే,
మీరు ప్రకటించిన భవిష్యత్తు పేరుతో ఏవైతే పథకాలు ఉన్నాయో అవి కూడా ఫైనాన్షియల్ పథకాలు. ఈ రెండింటి వల్ల ఏమైనా ఇబ్బందులు వస్తాయనుకుంటున్నారు?
అభివృద్ధి సంక్షేమం ఈ కూటమికి జోడెద్దుల బండి, రెండు మేము ముందలు తీసుకెళ్తాం. అప్పులు చేసి సంక్షేమం కాదు, అభివృద్ధి చేసి సంక్షేమం చేయాలనేది మా లక్ష్యం. Okay, thank you.